Hi all, ఇవాళ మనం tea, coffee, drinks, cool drinks expire అయిపోయినవి అవి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా వాటిని యూజ్ చేసుకునేది చూడండి.
ఇవి పసుపు మొక్కలు నాటితే వచ్చిన మొక్కలు అన్నమాట, పసుపు కొమ్ముల్ని. ఈ పసుపు కొమ్ములకి కూడా ఇలాగ పూలు పూస్తాయా? <laughs> నేను ఇవాళే చూసా. ఎప్పుడు అది తిరిగి ఇలా ఉంటుందన్నమాట, చూడలా. ఇవాళ నీళ్లు పోస్తూ చూస్తే ఇలా వచ్చింది, పువ్వు వచ్చింది. పసుపు చెట్లకు వచ్చిన ఫస్ట్ పువ్వు ఇగో ఇప్పుడు రెండో పువ్వు. నైస్. ఇదొక ఫస్ట్ పువ్వు. దీనికి పక్క నుంచి ఎల్లో ఎల్లో పూలు వస్తాయిట. అవి మనం తీసుకుని చివరికి వాటిని దేవుడి దగ్గర పెట్టేస్తాంట, ఈ మొత్తం పువ్వు కోసేసి అని మరి యూట్యూబ్లో ఉంది. మరి దీని గురించి నాలెడ్జ్ ఎవరికి మనకెవరికి కొంచెం తెలియదు కదా. నైస్. ఇవేంటంటే ఇవి ఏవేవో వీటికి ఇలా ఏవో వస్తూ ఉంటాయి అన్నమాట. టీ పార్టీ ఇవేవో ఈ ఇన్స్టామార్ట్ వాడు ప్రమోషన్ కోసం అవి ఇచ్చేవి అవన్నీ అనమాట, రకరకాల ఇవి. దాంతో ఇవన్నీ నేను ఇలా ఒక డబ్బాలో వేసి పెట్టి ఏం చేస్తానంటే వీటిల్లో చక్కగా నీళ్లు పోసి ఒక రోజంతా రాత్రంతా ఉంచేసి 2 ప్యాకెట్లు 3 ప్యాకెట్లు అవి డైల్యూట్ చేసేసి మొక్కలకు పోసేస్తున్నా. సూపర్గా పనిచేస్తున్నాయి ఇవన్నీ. అలాగా కాఫీ పౌడర్లు, టీ పౌడర్లు, తర్వాత తాగని కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, జస్ట్ కొంచెం ఓపెన్ చేసి తాగిచ్చి అనిపించింది, నచ్చల. దాంతో ఇప్పుడు దీన్ని కూడా మొత్తం నీళ్ళల్లో కలిపేసేసి మొక్కలకు పోసేస్తాం. అదే ఇదేదో డ్రింక్, ఇది కూడా అసలు ఓపెన్ కూడా చేయలే మనం, ఇవన్నీ తాగం కదా. సో ఇవన్నీ కూడా అలాగే నీళ్ళలో కలిపి పోసేస్తా. సో ఒక్కొక్కసారి అయితే ఇవి వాటిని ఏమంటారు పప్పులు అవన్నీ కూడా ఎక్స్పైర్ అయిపోయి కొంచెం ఇదవుతున్నాయి అనుకుంటే వాటిని గ్రైండ్ చేసేసి నీళ్ళల్లో కలిపేసేసి ఒక 2-3 రోజులు ఉంచి డైల్యూట్ చేసేసి మొక్కలకు పోసేస్తున్నా. అలా వాటితో వచ్చిన బలంతో నేను పండించిన పసుపు దేవుడికి రోజు అరగదీసి పెట్టడానికి భలే బాగుంది, పచ్చి పసుపులాగా ఉందన్నమాట. భలే ఉంది అసలు. ఇది సాన మీద అరగదీస్తే పరమ పసుపుగా భలే వస్తుంది అన్నమాట. వాసన మాత్రం అదిరిపోయింది.
Please follow my channel for home garden flowers, fruits and vegetables in the coming video. Thank you for watching Amma videos. Kusuma Kumari J Kusuma997.